Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి senior sexologist, homeophysician doctor Prashant K Vaidya గారు. సో సార్తో మనం ఈరోజు ఎందుకున్నామంటే ఎంతోమందికి అంగస్తంభన సమస్య ప్రాబ్లం వస్తూ ఉంది. ఈ సమస్యకి చక్కటి పరిష్కారం బెస్ట్ హోమియోపతి మెడిసిన్స్ గురించి చెప్తా ఉన్నారు. At the same time home remedy గురించి కూడా చెప్తా ఉన్నారు. సో ఈ విషయాలను తెలుసుకోవాలంటే కంపల్సరీ మన సార్ని కలవాలి. సో సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఈ మధ్య కాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా అంటే ఆఫ్టర్ ట్వంటీ ప్లస్ ఏజ్ నుంచి సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వాళ్ళ వరకు అంగస్తంభన సమస్య అయితే ప్రాబ్లం అయిపోతుంది స్టార్టింగే.
అవును. హ్మ్. అవునండి.
సో నియర్లీ మన ఇండియాలో చూసుకుంటే సార్ సెవెంటీ పర్సెంట్ పీపుల్స్కి ఉంది సార్ అంగస్తంభన సమస్య.
అవును. హ్మ్.
అసలు ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు స్టార్ట్ అవుతున్నాయి? సో తగ్గించుకోవాలంటే హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్ ఉంది, అట్ the same time ఎలాంటి హోమ్ రెమెడీ గురించి ఈరోజు మన ప్రేక్షకులకు చెప్పబోతున్నారు?
సార్, ఆహ్, ఈ మధ్య erection ప్రాబ్లమ్ అనేది అంటే అంగస్తంభన ప్రాబ్లమ్ అనేది చాలా కామన్ ప్రాబ్లమ్ అండి. ఎందుకంటే దాంట్లో నేను చూసే పేషెంట్‌లో ఒక seventy to eighty percent twenty years, thirty years, forty years వాళ్ళే ఉంటారు. So, అలాంటి వాళ్ళు ఈ కా ప్రాబ్లమ్ అనేది కామన్ అండి.
okay.
ఎందుకంటే మెయిన్ రీజన్ ఏందంటే స్ట్రెస్ లెవెలు, ఆఫీస్ స్ట్రెస్సు, ఇంట్లో స్ట్రెస్సు, ఫైనాన్షియల్ స్ట్రెస్సు ఇవన్నీ వల్ల ఏమవుతుందంటే మైండ్ అంతా డిస్టర్బ్‌గా ఉంటుంది. దాంతో పాటు సిట్టింగ్ జాబు పొద్దున్నుంచి రాత్రి వరకు కూర్చొనే ఉంటారు. పొద్దున్నుంచి రాత్రి వరకి వాళ్ళు ఒక సిస్టమ్ ముందు కూర్చోవడము, లేదా ఏదో ఒకటి సిట్టింగ్ జాబ్ ఉన్నారనుకోండి. ఎలాంటి సిట్టింగ్ జాబ్ ఉండే వాళ్ళు ఏమవుతదంటే కంప్లీట్‌లీ ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్‌గా ఉండదు. సో, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండకపోవడం వల్ల ఏమవుతదంటే వాళ్ళ బాడీ వీక్ అయితది, వాళ్ళ పురుషాంగం వీక్ అవుతది. ఇవన్నీ వీక్ అవ్వడం వల్ల ఏమవుతదంటే కామన్‌గా చాలామందికి erection ప్రాబ్లమ్ రావడం గానీ, ఆహ్, అంటే అంగస్తంభనం సరిగా ఉండకపోవడము, ప్లస్ దాంతో పాటు ఇమ్మీడియేట్‌గా ఔట్ అవ్వడము ఇవన్నీ చాలా కామన్‌గా మనం చూస్తున్నామండి ఇది.
ఓకే సార్. సరే, ఈ మధ్య బయట ట్రెండ్ అవుతుంది సార్ బాగా మొరింగా పౌడర్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మొరింగా పౌడర్ అంటే అదే మన మునక్కాయలు అంటాం కదా సార్, మునక్కాయలు, మునగాకు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈ పౌడర్‌ని రెగ్యులర్‌గా తీసుకుంటే ఈ అంగస్తంభన సమస్య పూర్తిగా తగ్గిపోతుంది, ఎక్కువసేపు మన టైం బీయింగ్ కూడా చేయొచ్చు అని చెప్పేసి బాగా ట్రెండ్ అవుతుంది కదా.
హ్మ్.
ఎంతవరకు కరెక్ట్? నిజంగా మొరింగా పౌడర్‌లో అన్ని లక్షణాలు ఉన్నాయా ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి?
హ్మ్. అవును సార్. ఎందుకంటే మొరింగా పౌడర్ ఈ మధ్య చాలా ట్రెండింగ్ అవుతుంది. మీరు చాలామంది చూడొచ్చు. మొరింగా పౌడర్ తెలుసో తెలవకనో మొరింగా పౌడర్ వాడుతూనే ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే దానివల్ల అలా చాలా హె హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉన్నది. దాంతో పాటు సెక్స్ బెనిఫిట్స్ కూడా అలాగే ఉన్నాయి. మీరు చూసుండొచ్చు పాతకాలంలో ఈరోజు ఏం స్పెషల్ అంటే మునక్కాయల కర్రీ అంటే ఆ!
Yes.
ఏంటి ఈరోజు స్పెషల్ అనేవాళ్ళు.
Yes.
ఎందుకనేవాళ్ళు? అంటే ఈరోజు బాగా జోరు ఉన్నట్టుంది అనేవాళ్ళు. ఎందుకు అంటే ఆ మునక్కాయల్లో అంటే ఆ మొరింగ మునక్కాయలంటే మొరింగా పౌడర్ అంటే నథింగ్ బట్ మునక్కాయలు.
Yes sir.
So, ఆ దాంట్లో అలాంటి ప్రాపర్టీస్ ఉంటాయి. ఆ ప్రాపర్టీస్ వల్ల ఏమవుతదంటే మన పురుషాంగానికి మంచిగా ప బ్లడ్ సర్క్యులేషన్ అనేది అందించి మన పర్ఫార్మెన్స్ అనేది టైం పీరియడ్ అనేది ఇంప్రూవ్ చేసే అనే కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి, క్వాలిటీస్ ఉంటాయి. So దానివల్ల మనం చాలామంది మొరింగా పౌడర్ అనేది యూస్ చేస్తున్నారండి.
okay. సార్ ఇప్పుడు మొరింగ పౌడర్ ఏదైతే మనం ఏదైతే మునక్కాయలు అంటున్నామో, ఈ మునక్కాయలని మనం డైరెక్ట్‌గా కూరలాగా చేసుకోవచ్చా?
ఆ!
లేకపోతే ఏమైనా ప్రిపరేషన్ దీనికి సెపరేట్‌గా ప్రిపరేషన్ చేసుకొని ఆ విధంగా కూడా ఆ విధంగా తీసుకోవాలా?
<coughs> సార్ ఎప్పుడైనా మనము కూరలాగా తీసుకుంటే ఏది ఉపయోగం ఉండదండి. ఏదైనా.
ఎందుకు సార్?
ఇప్పుడు ఎందుకంటే మనం కూరలాగా చేసుకుంటే మంచిగా దాన్ని ఎలా చేస్తాం?
సార్ ఇప్పుడు మీరే అన్నారు సార్, మన పూర్వకాలంలో మునక్కాయలు ఏంటి ఈరోజు మీ స్పెషల్ అంటే మునక్కాయలు అని చెప్పేసి అన్నారు.
ఆ! అవును.
వాళ్ళు కూరలాగానే కదా తీసుకున్నారు. అప్పుడు వాళ్ళకి పని చేసినప్పుడు ఇక్కడ ఎందుకు పని చేయదు సార్?
కూరలాగే ఆ! కూరలాగా చేసేది. కానీ అప్పుడు చేసేది పాతకాలంలో ఎలా చేసేదంటే ఏదో ఒక చిన్న సాంబార్‌లాగా చేసేది. దాన్ని బాయిల్‌లాగా చేయడం వల్ల దాని ప్రాపర్టీస్ ఎక్కువ ఇది అయ్యేది కాదు.
ఓకే.
కానీ ఇప్పుడు కూరలాగా చేయడం వల్ల ఏమవుతదంటే ఇప్పుడు ములక్కాయ ఫ్రై అని చేసుకుంటున్నారు. సో దానివల్ల ఉండే ప్రాపర్టీస్ అన్నీ వెళ్ళిపోతాయండి.
Okay.
దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు.
Okay. ఓకే.
సో దేనికైనా చాలా మన వెజిటబుల్స్‌లో గానీ లేదా చాలా ఉంటాయి. దాంట్లో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఆ మెడిసినల్ ప్రాపర్టీస్ అందాలంటే కొన్ని టైంలో తీసుకోవాలి. కరెక్ట్ టైంలో తీసుకోవాలి. కరెక్ట్ విధానంగా తీసుకోవాలి. అప్పుడే మీకు దాని ఆ ఆ ఎఫెక్ట్స్ అనేది మీకు తెలుస్తది.
ఓకే.
లేదంటే మీరు సంవత్సరం అంతా ములక్కాయలు తిన్నా కూడా దానివల్ల ఉపయోగం ఉండదు.
ఓకే.
సో అందుకే మొరింగా పౌడర్ అంటే మొరింగా పౌడర్‌ని ఎలా ప్రిపేర్ చేయాలంటే న్యాచురల్ అండి. ఎవ్వరైనా ఇంట్లో ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే.
ములక్కాయ చెట్టు ఉంటది. ఆ చెట్టులో ఉండే లీవ్స్ అన్నీ తీసుకోండి. తీసుకొని మంచిగా క్లీన్ చేసుకోండి.
ఓకే.
మంచిగా క్లీన్ చేసుకొని దాన్ని కొంచెం ఎండలో నా డ్రై చేయండి. డ్రై చేసేసి నెక్స్ట్ ఏం చేయండి అంటే మంచిగా దాన్ని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి.
Okay.
అయిపోయింది అంతే. మీ మొరింగా పౌడర్ రెడీ. అంతే.
సింపుల్. చాలా సింపుల్ సార్.
సింపుల్ అంతే. ఎవరైనా.
సో ఎలా తీసుకోవాలి సార్ ఇది మనం?
సో ఇది ఎలా చేసుకోవాలంటే ఈ మొరింగా పౌడర్‌లో ఉండే మంచి క్వాలిటీ ఏంటంటే సార్, మొరింగా పౌడర్‌కి ఎలాంటి స్మెల్ ఉండదు, టేస్ట్ ఉండదు.
ఓకే.
అంటే కొన్ని పదార్థాలు వేస్తే మనకి టేస్ట్ అనేది ఇదైపోతది. ఆ! సో చేంజ్ అయిపోతది. కానీ మొరింగా పౌడర్‌లో అలా కాదు. సో దీన్ని ఎలా చేసుకోవాలంటే మీరు ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఆ గ్లాస్ వాటర్ తీసుకొని లేదా పాలైనా తీసుకోవచ్చు, గ్లాస్ వాటర్ అయినా తీసుకోవచ్చు, ప్లా పాలైనా తీసుకోవచ్చు.
ఓకే.
మంచి వేడి వేడి పాలు కానీ వాటర్ తీసుకొని దాంట్లో మొరింగా పౌడర్ కలపండి. కలిపేసి మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి దాంట్లో టేస్ట్ కోసం మీరు కావాలంటే కొంచెం హనీ యాడ్ చేసుకోవచ్చు.
ఓకే.
హనీ యాడ్ చేసుకొని డైలీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్లోనే తీసుకోవచ్చు, లేదా రాత్రి one hour before one hour లేదా మీరు సెక్స్లో పాల్గొనే one hour before daily night ఒక గ్లాస్ తాగండి, పాలతో కలిపి తాగండి. అలా వన్ డైలీ ఒక గ్లాసు మొరింగా పౌడర్ కలిపి తాగితే ఒక త్రీ మంత్స్ తర్వాత డెఫినెట్గా మీ పర్ఫార్మెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అదొక విధానం ఉంది. లేదంటే ఫ్రూట్స్ తీసుకోండి, కట్ చేసుకోండి, దాంట్లో మొరింగా పౌడర్ పైన ఇది చేసేయండి, తినేయండి, అంతే.
ఓకే.
అంత సింపుల్‌గా తీసుకుంటే దానివల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి.
ఓకే. సరే, ఇప్పుడు మునగాకు గురించి చెప్పారు. సో, మునక్కాయలను కూడా మనము పౌడర్‌లాగా చేసుకొని తీసుకోవచ్చా?
అవునండి. ఈ మునక్ ఈ ఆకులతో చేయవచ్చు, మునక్కాయలు చేయవచ్చు, దాని సీడ్స్ గురించి కూడా సీడ్స్‌ని కూడా డ్రై చేసి దాని నుంచి కూడా పౌడర్‌లాగా చేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. ఆ మూడు దానికి కూడా ఆ ప్రాపర్టీస్ ఉన్నాయి.
సార్ ఓకే. పొడి చేసుకోవడం బానే ఉంది. అది మనం ఎలా తీసుకోవాలో కూడా చెప్పేశారు. అసలుకు erection కి ఎలా పనిచేస్తుంది?
ఆ! సో, ఇది ఎలా పనిచేస్తదంటే చాలామంది అనుకుంటారు, అరే! మొరింగా పౌడర్ వల్ల ఎలాంటి ఉపయోగం ఉంటది? నిజమా? చాలామందికి ఆ డౌట్స్ ఉంటది. కానీ నిజంగా ఏందంటే ములక్కాయల్లో అంటే మొరింగా పౌడర్‌లో సాపోనిల్స్ అండ్ పలో పాలిఫెనాల్స్ అనే కం క కంపోజిషన్స్ ఉంటాయి. పదార్థాలు ఉంటాయి. ఆ పదార్థాలు ఏందంటే సాపోనిల్ అనే పదార్థం ఏం చేస్తదంటే మన పురుషాంగం దగ్గర ఉండే నరాల్ని గట్టిగా చేస్తది. ఎట్లా అంటే అక్కడ ఉండే న అక్కడ ఉండే నరాల్ని యాక్టివేట్ చేసేసి నైట్రస్ ఆక్సైడ్ అనే పదార్థాన్ని రిలీజ్ చేసేది.
ఓకే.
ఆ రిలీజ్ చేయడం వల్ల ఏమవుతదంటే నైట్రస్ ఆక్సైడ్ రిలీజ్ అవ్వడం వల్ల మన పురుషాంగం దగ్గర ఉండే ఆ ఆర్టరీస్ అనేది ఓపెన్ అప్ అయితాయి. వైడ్ అయిపోతాయి. రిలాక్స్ అయితాయి. రిలాక్స్ అవ్వడం వల్ల ఏమవుతదంటే ఆ పురుషాంగంకి మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా చే మంచిగా అవుతది. సో, మంచిగా అవ్వడం వల్ల మీ erection అనేది మంచిగా అవుతది. రెండోది పాలిఫెనాల్స్ అనే పదార్థం ఏం చేస్తదంటే ఆ పాలిఫెనాల్స్ అనే పదార్థము ఆహ్, మీ బాడీలో డోపామిన్ లెవెల్‌ని ఇంక్రీజ్ చేస్తది.
Okay.
Dopamine level increase చేయడం వల్ల ఏమవుతది? న్యాచురల్‌గా మీ డోపామిన్ అనేది హ్యాపీ హార్మోన్ లాగా, రిలాక్స్ హార్మోన్ లాగా. అది మంచిగా అయినప్పుడు న్యాచురల్‌గా టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది ఇంప్రూవ్ అవుతది.
ఓకే.
టెస్టోస్టెరాన్ హార్మోన్ ఇంప్రూవ్ అయినప్పుడు న్యాచురల్‌గా మీ కోరికలు పెరుగుతాయి. దాని తర్వాత మీ గట్టితనం పెరుగుతది. టైం పీరియడ్ కూడా ఎక్కువ అవుతది.
ఓకే.
అండ్ ఇంకోటి, ఇంకో మంచి బెనిఫిట్ ఉంట ఉంటదండి మొరింగా పౌడర్ వల్ల. ఏంటి తెలుసా? ఈ మొరింగా పౌడర్ రోజు తీసుకోవడం వల్ల ఆ మొరింగా పౌడర్ ఏముంటదంటే మన టెస్టికల్స్ అంటే మన బాల్స్ దగ్గర ఉన్- ఆ టెస్టికల్స్ దగ్గర ఆ టెస్టికల్స్ ఆ సెల్స్‌ని స్ట్రాంగ్ చేస్తది. ఆ టెస్టికల్ సెల్స్‌ని స్ట్రాంగ్ చేయడం వల్ల, దాన్ని యాక్టివ్ చేయడం వల్ల ఏమవుతదంటే మన స్పర్మ్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవుతది.
Okay.
So, according to study moringa powder తీసుకునే వాళ్ళు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఈ స్పర్మ్ ప్రొడక్షన్ అనేది ఇంప్రూవ్ అయినాయి. ప్లస్ స్పర్మ్ హెల్తీగా కూడా అయినాయి. ఇప్పుడు కొందరిలో ఏముంటుందంటే స్పర్మ్ క్వాలిటీ, క్వాంటిటీ అంటే స్పర్మ్ మంచిగా ఉంటాయి, క్వాంటిటీ కూడా మంచిగా ఉంటుంది. అయినా ప్రెగ్నెన్సీకి రా రాదు. ఎందుకు రాదంటే అక్కడ డిఎన్ఏలో డ్యామేజెస్ ఉంటాయి.
ఓకే.
అలాంటి డిఎన్ఏలో డ్యామేజ్ అనేది కరెక్షన్ అవ్వాలి, ఇంప్రూవ్ అవ్వాలంటే రోజు మొరింగా పౌడర్ తీసుకుంటే దానివల్ల అది ఇంప్రూవ్ అవుతాయండి.
ఓకే.
సో, ఇలాంటి చాలా మంచి హెల్త్ బెనిఫిట్ అనేది న్యాచురల్గా మీరు మొరింగా పౌడర్ తీసుకుంటే ఉంటాయండి.
ఓకే. సార్, ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ మిమ్మల్ని కలవాలంటే ఎలా కలవాలి? ఇంకా డైరెక్ట్‌గా అంటే మీకు కాల్ చేయొచ్చా?
అవును sir. See first of all మీరు న్యాచురల్‌గా ఇది ఫాలో చేయండి. దీనివల్ల ఉపయోగం అవుతది. లేదు అంటే మీకు హోమియోపతిలో ఒక ఆర్ ఫార్టీ వన్ అనే ఒక రెమ్ డ్రగ్ ఉంటది. Are forty one Reckeweg forty one ఒక డ్రాప్ ఉంటది.
సో, ఆ ఆర్ ఫార్టీ వన్ రెమెడీస్ మీరు మొరింగా పౌడరు తీసుకుంటే ఎలా ఉపయోగం ఉంటుందో దానికిన హండ్రెడ్ టైమ్స్ ఎఫెక్టివ్ అనేది ఆర్ ఫార్టీ వన్ డ్రాప్స్ అనేది ఉంటుంది. R forty one drops daily night పది చుక్కలు పది డ్రాప్స్లో కలిపి డైలీ నైట్ ఒక మూడు నెలలు తాగండి. ఖచ్చితంగా మీ erection ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు మీ టైం పీరియడ్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. సో, మీకు సెక్స్ రిలేటెడ్ కానీ, మీకు సెక్స్ గురించి అని ఏదైనా మాట్లాడాలన్నా, ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కింద ఉండే నంబర్కి మీరు కాల్ చేయవచ్చు. లేదా మనకు హైదరాబాద్లో నాలుగు క్లినిక్లు ఉన్నాయి, మీరు అక్కడ వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. లేదంటే మీరు డైరెక్ట్ మీకు కలవడానికి, మాట్లాడడానికి ఏమైనా సిగ్గు అనిపిస్తుందా, ఇబ్బంది పడుతున్నారంటే ఇక్కడ ఉండే నంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మనం వాట్సాప్లో మీతో చాట్ కూడా చేస్తామండి.
షూర్ సార్, నిజంగా ఇంత మంచి అవకాశం ఇచ్చారు అంటే ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మొరింగ పౌడర్ గురించి అండ్ are forty one గురించి చాలా చక్కటి విషయాలు మన ప్రేక్షకులకు తెలియజేశారు sir. Thank you.
Thank you sir, ధన్యవాదాలు.